Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కావలి రూరల్ మండలం రుద్రకోట గ్రామ సచివాలయం నందు జరిగిన రెవెన్యూ సదస్సులు కార్యక్రమంలో పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. సచివాలయం దగ్గర ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన ఎమ్మెల్యే అధికారులతో కలిసి రెవెన్యూ సదస్సులో పాల్గొని అర్జీలు స్వీకరించిన ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో కావలి ఆర్డీఓ వంశీకృష్ణ, కావలి మండలం special officer Mallareddy, MRO Shravan Kumar, Kavali rural CI Rajeswararao, revenue అధికారులు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
భూమి రికార్డులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
గ్రామ నాయకులందరికీ, ప్రజలందరికీ స్టేజ్ చిన్నది, ఒకరిని పిలిచి ఒకరిని పిలవకపోతే బాగుండదు. గ్రామ నాయకులందరికీ, ప్రజలందరికీ స్టేజ్ చిన్నది, ఒకరిని పిలిచి ఒకరిని పిలవకపోతే బాగుండదు.
తోటి ఆఫీసర్స్కి అందరికీ నా నమస్కారం. నేను డాక్టర్ ఎన్ మల్లారెడ్డి, ఇక్కడ ఈ మండలానికి స్పెషల్ ఆఫీసర్ని. నాకు
Sir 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 okay sir.
మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి, ఆర్డీఓ గారికి, మన ఎంఆర్ఓ గారికి చాలా సంతోషం మీరు ఇక్కడికి వచ్చినందుకు. సార్, మాది ఒక చిన్న మనవి, నా ఒక్కరిదే కాదు, మా 60 మంది ఎస్టీ గ్రామ ప్రజలది. మాకు రెవెన్యూ పాత రోజుల్లో అప్పుడు మా నాన్నకి మా తాతలకి 120 ఎకరాలు భూమి మామిడి చెట్లు మామూలు ఖాళీ స్థలాలు ఇచ్చారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు హయాంలో మామిడి మొక్కలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు వచ్చి అది బాగా డెవలప్మెంట్ చేశారు. అక్కడ వచ్చిన సమస్య ఏంటంటే మాకు పట్టా లేకుండా చేశారు. ఎంఆర్ఓ గారి సైన్ కూడా లేదు దాని మీద. అది ఏందని అడిగితే ఇది ఫారెస్ట్ లెక్కలో ఉందండి, మీకు రాదు అంటున్నారు. మాకు రైతు భరోసా రావటం లేదు, మాకు దానివల్ల ఏ ఒడ్డు ఉపయోగం లేదు సార్. మీరు మాత్రం దయించి మా వాళ్ళకి అందరికి పట్టాలు ఇప్పియాలా. అందులో 90 ఎకరాలు సాగు భూమి ఉంది, 30 ఎకరాలు మాత్రం ఖాళీగానే ఉంది. నేల బావులు ఉంటే అయ్యేమో పూడికలు కూడా ఇదైపోయినాయి, కరెంట్ లేదు. ఎమ్మెల్యే గారు మీరు దయించి మా ఎస్టీలను ఆదుకోవాలని కోరుకుంటున్నాను సార్.
సభకు నమస్కారం.
రుద్రకోట గ్రామం నాకు రాజకీయంగా గుర్తింపు తెచ్చిన గ్రామం రుద్రకోట గ్రామం. ఈ గ్రామ రైతు సదస్సుకి రావాలని నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ సమావేశానికి నిర్వహిస్తున్నటువంటి స్థానిక ఎంఆర్ఓ, అదేవిధంగా ఇన్ఛార్జి ఈ నోడల్ ఆఫీసరు, అదేవిధంగా ఆర్డీఓ గారు, సిఈ గారు, గ్రామ నాయకులందరికీ, గ్రామ సర్పంచ్ గారికి, ఎక్స్ జడ్పీటీసీ గారు, అదేవిధంగా మధుబాబు నాయుడు గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మొట్టమొదట నాకు రాజకీయ గుర్తింపుతో పాటు ఈ గ్రామానికి నేను విచ్చేసినప్పుడు రాజకీయాలకు పక్కన పెట్టి కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు అన్నిటికీ అతీతంగా ఈ ఊరు నన్ను ఆదరించింది. అందులో భాగంగానే నేను నాడే చెప్పా, ఈ ఊరు నేను దత్తత తీసుకుంటున్నాను, ఈ ఊరిని అభివృద్ధి చేస్తానని గతంలో మీకు మాటిచ్చున్నా. అందరి నాయకుల్లాగా నేను మాటిచ్చున్నాను, మర్చిపోయాడని మీరు అనుకుంటున్నారేమో. హృదయం నిండా ప్రేమ, హృదయం నుంచి అభిమానం ఈ రుద్రకోట మీద ఉందని విషయం మటుకు మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపే దాంట్లో 100కి 100 రూపాయలు ఈ గ్రామాన్ని చేసి పెడతారని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ గ్రామానికి నేను విచ్చేసే నాటికి రాజకీయంగా ఒక భయభ్రాంతుల మధ్య ఈ గ్రామం నడుస్తుంది. గత పాలకుల యొక్క రౌడీజం, గత పాలకుల యొక్క అణిచివేత ధోరణిలో మీ గ్రామంలో ఉన్న ప్రభుత్వ భూముల్లో ఉండే గ్రావెలు ఎత్తుకునే క్రమంలో ఈ గ్రామాన్నంతా భయభ్రాంతులతో నిర్వహించినటువంటి పరిస్థితిని నేను చూశాను. నాడు నేను ఈ గ్రామంలో సందర్శించినప్పుడు ఇళ్లలో నుంచి బయటికి రావడానికి కూడా భయపడ్డటువంటి పరిస్థితులు నేను చవిచూడటం జరిగింది. కానీ అన్నింటినీ లెక్క చేయకుండా ఎలక్షన్ నాడు మీరు మీకున్న కసి, మీకున్న కోపం, మీకున్నటువంటి పౌరుషం అంతా కలగలిపి మొన్నటి ఎలక్షన్లో ఈ ఊర్లో ఎనలేని మెజార్టీని నాకు అందించినందుకు ఈ గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు మంచి ప్రభుత్వం వచ్చింది. ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, మన బిడ్డల జీవితాలు బాగుండాలి, మన బిడ్డలు మంచి భవిష్యత్తులోకి రావాలని తపన పడేటువంటి ఒక ఏకైక వ్యక్తి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ప్రజలందరూ ఆశీర్వదించారు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనం చేసుకున్నాం. నాటి నుంచి నేటి వరకు కూడా ఈరోజు దాదాపు ఒక 165 రోజులు పూర్తయినప్పుడు నాటి నుంచి దాదాపు మనందరం ఇళ్ళ కాడ నిద్రపోతున్నామో నాకు తెలియదు, కానీ నేను కూడా కొంత టైం ఇంకా వేరే కారణాలకు వెచ్చిస్తున్నా తెలియదు, కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ప్రాంతాల అభివృద్ధి కోసం, గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురైనటువంటి రైతు సోదరులను ఆదుకునేందుకు కావచ్చు, ఈ ప్రాంతంలో చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగ రూపకల్పన కావచ్చు, నిరంతరం పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలని తపన పడే ఏకైక వ్యక్తి దొరకడం మనందరూ ఆంధ్రప్రదేశ్ అదృష్టంగా నేను భావిస్తున్నాను. నిజంగా నేను మొన్నటి ఎమ్మెల్యే అయ్యేంత వరకు ఆయనతో ఉన్న సంబంధాలు ఒక రకమైంది, కానీ ఈరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయనతో తిరుగుతుంటే నిజంగా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకంగా ఆయన ముందు చూపు, మనం మన గురించి ఈ రోజుకి ఈరోజు ఆలోచించుకుంటున్నాం, మనం లేదా మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నాం. కానీ రాబోయే 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్, ఈ నెల్లూరు జిల్లా, ఈ రుద్రకోట ఎలా ఉండాలి, ఎలా బాగు చేయాలి, ఈ గ్రామాలన్నింటినీ కూడా ఎలా అభివృద్ధి చేయాలని నిరంతరం తప్పించి దానికోసం ముందు చూపుతో పోతున్నటువంటి ఏకైక వ్యక్తి ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ముఖ్యంగా సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్యలు రెవెన్యూ సమస్యలు. కారణం, గత రాక్షస ప్రభుత్వ హయాంలో ఆస్తులకు విలువలు ఉన్న దగ్గరల్లా ఆస్తులు దోచుకునే కార్యక్రమం, బెదిరించే కార్యక్రమం, బెదిరించి లాక్కునే కార్యక్రమం, ఏదన్నా అడ్డం తిరిగితే లేదంటే గ్రామంలో నాయకుడిగా ఉన్నట్టయితే వాళ్ళ భూముల్ని ఎంఆర్ఓ ఆఫీసులో బ్లాక్ లిస్ట్లో పెట్టే డిజిటల్ సిగ్నేచర్ తీసేసేవాళ్ళు. ఇంకా కొంత ముందు చెబుతూ మీరు బ్యాంకు లోన్లు తెచ్చుకుంటారేమో, లేదంటే వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతారనుకున్నప్పుడు మీ అడంగల్నే మార్చేశారు. ఈరోజు ఆస్తి కాగితాలు ఉన్నాయి, తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు ఉన్నాయి, ముత్తాతల నుంచి సక్రమించిన ఆస్తులు ఉంది. మీ ఆస్తిని మీరు స్వాధీనంలో పెట్టుకుని పంటలు పండించుకుంటున్నారు. కానీ రికార్డుల్లోకి వెళితే మీ పేరు కాస్త ఇంకొకరి పేరు పడిపోయింది. మీ ఆస్తి ఎవడి పేరు మీద ఉంది ఎవరికి తెలియదు. మనకి తెలిసిందల్లా బర్రెలు మేపుకోవడం, పాలు పిండుకోవడం, వాటికి గడ్డేసుకోవడం, లేదంటే వరి సీజన్ వస్తే వరులు వేసుకోవడం, నాటేసుకోవడం, పంటలు పండించుకోవడం చూస్తున్నాం. కానీ కోట్ల రూపాయలు విలువ వచ్చింది ఈరోజు మన పొలాలకి. ఈ పొలాల కాగితాలకు పోయి తీరా చూస్తే అక్కడికి వచ్చేళ్ళకే ఏదో ఒక కొర్రి, నీకు ఎకరా ఉంటే 98 సెంట్లు రాసి ఉంటారు, నీకు ఎకరా ఉంటే 50 సెంట్లే రాసి ఉంటారు. తీరా ఎకరా ఉంటే ఈ ఎకరా నీ పేరు పోయి ఇంకొక ఆయన కావ్య కృష్ణాడి పేరు రాసి ఉంటారు, లేదా వైసీపీ నాయకుల పేర్లు రాసి ఉంటారు. ఇంకేమి కుదరకపోతే ఆ ఎంఆర్ఓ డిజిటల్ సిగ్నేచర్ తీసేసి ఉంటాడు. తీరా చూసి బ్యాంకు లోన్కి పోదామంటే అయ్యా నీది బ్లాక్ లిస్ట్లో ఉంది, డిజిటల్ సిగ్నేచర్ లేదు, ఇంకా తిరగాల. ఒకటే కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు, VRO, RI, senior assistant, junior assistant, తీరా ఎంఆర్ఓ దగ్గర పోతే నేను మార్చేది నేను కాదు, జాయింట్ కలెక్టర్ దగ్గర పోవాలి అడగాలనే పరిస్థితి. నిజంగా ఒక దుర్భరమైన పరిస్థితి. రైతు ఈ దేశానికి అన్నం పెట్టే వ్యక్తి రైతు. దేశ ఎండనక వాననక గట్ల మీద తిరిగి పాములు కుడతాయో తేళ్లు కుడతాయో చూడకుండా దేశం అన్నం పెట్టేది కోసం నిరంతరం శ్రమించే రైతు ఈరోజు పుస్తకాలు తనకు ఆస్తులు విలువలకు వచ్చేలాగే ఈరోజు వాళ్ళ చేతుల్లో సరైన ఆస్తి, సరైన పత్రాలు లేవు. ధైర్యంగా నా ఆస్తి ఏమి కాదన్న నమ్మకం లేదు. ఈరోజు మీ ఊర్లో సీజే ప్లాంట్స్ ఉన్నాయి. దాదాపు 4189 ఎకరాలు ఉన్నటువంటి విస్తీర్ణం ఉన్నటువంటి రుద్రకోట గ్రామం, 1500 ఎకరాలు ఉన్నటువంటి ఫారెస్ట్ మీ ప్రాంతంలో ఉంది. గత పాలకులు ఎప్పుడో 77 నాడు ఫారెస్ట్ యాక్ట్ని రీఆర్గనైజ్ చేసి మీకు అందరికి కూడా సీజే పట్టాలు కూడా ఇవ్వటం కూడా జరిగింది. ప్రభుత్వ భూములు ఉన్నాయి 1158 ఎకరాలు. నిజంగా మీ ఊర్లో ఉండే పట్టా ల్యాండ్ అంతా 700-800 ఎకరాలు మాత్రమే పట్టా ల్యాండ్ ఉంది. మిగతా అంతా ప్రభుత్వ భూములు లేదంటే ఫారెస్ట్గా ఉన్నాయి. ఈరోజు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు
రెవెన్యూ సదస్సులు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము రెవెన్యూ సమస్యలు మనకు చాలా ఉన్నాయి. ముఖ్యంగా మన గవర్నమెంట్లో, ఏ గవర్నమెంట్ అయినా సరే, ముఖ్యంగా మన గవర్నమెంట్లో 40% వరకు మనకు రెవెన్యూ దాని మీదనే మనకి అర్జీలు రావడం కానీ, దాని మీద ప్రాబ్లమ్స్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో మీరందరూ కూడా మామూలుగా ఇన్ జనరల్గా తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ కానీ, లేదా ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ కానీ, లేదా కలెక్టరేట్లో మన సోమవారం జరిగే పీజీఆర్ఎస్ మీటింగ్లో కానీ మీరందరూ కూడా తిరగడం జరుగుతుంది. సో అవన్నీ కాకుండా డైరెక్ట్గా ఇక్కడికే, అంటే మీ గ్రామంలోకే వచ్చి ఒక రోజంతా కూర్చొని పొద్దున 9 గంటల నుంచి రాత్రి 5 గంటల వరకు ప్రతి మీకున్న సమస్య, అర్జీ ఏదైనా సరే అదన్నీ కూడా క్లియర్ చేయడానికి ఇక్కడ రావడం జరిగిందండి. సో మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాల్సిందంటే, ఈ గవర్నమెంట్లో మనకి మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు కానీ మీరు ఏదైనా మ్యుటేషన్ కానీ అప్లై చేసినా, అంటే ఏదైనా ఒక సర్వీస్ రిక్వెస్ట్ అప్లై చేసినా, మీకు ఏదైనా ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ కావాలంటుంది, లేదా డెత్ సర్టిఫికేట్ కావాలంటుంది. సో ఈ రోజు మీరు ఏదైతే అప్లై చేస్తారో మ్యుటేషన్స్ అవన్నీ కూడా మీకు ఉచితంగా చేయబడతాయండి, ఆ సర్వీస్ అని వెరిఫై చేసిన తర్వాత. సో మామూలుగా అయితే మీరు దానికి కొంత డబ్బు కట్టాల్సి ఉంటుంది మామూలు సచివాలయంలో మీరు ఒకవేళ దాన్ని అప్లై చేసుకోవాల్సి వచ్చి ఉంటే. సో నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే అండి, మీరందరూ కూడా ఈ రెవెన్యూ సదస్సులు ఏవైతే జరుగుతున్నాయో దాన్ని పూర్తిగా వినియోగించుకోండి. ఎందుకంటే మీకున్న సమస్యలన్నీ ఇక్కడ తీసుకురండి. ఇక్కడ మన తహసీల్దార్ గారు, ఆర్ఐ మరియు విఆర్ఓ అండ్ విలేజ్ సర్వేర్స్ అందరూ కూడా ఇక్కడే ఉంటారు. మీ సమస్యలన్నీ ఇక్కడ ఆల్రెడీ అక్కడికక్కడే పరిష్కరించడానికి మేము ప్రయత్నిస్తాము. కుదరకపోతే మినిమం ఒక 10-15 రోజులు లేదా 30 రోజుల లోపల ఇవన్నీ కూడా క్లియర్ చేయడానికి కూడా మేమందరం కూడా కృషి చేస్తామండి. సో నేను ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇది ఈ యొక్క రెవెన్యూ సదస్సుల్ని మీరందరూ కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నానండి. Thank you.
రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పండుగ డిసెంబర్ 6తో స్టార్ట్ అయింది. రాబోయేది నూతన సంవత్సరం, రాబోయేది పండుగ నెల.
దేశమంతా పండుగ జరుపుకుంటున్నారు. అదేవిధంగా రైతులు కూడా పండుగలు జరుపుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క సమస్యలు, రైతుల యొక్క ఇబ్బందులు, గత పాలకుల యొక్క నిర్లక్ష్యానికి బలైన రైతుల యొక్క సమస్యలన్నీ పరిష్కరించే దిశగా గ్రామ గ్రామాన ఈ రోజున రైతు సదస్సులు నిర్వహించి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా గ్రామంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించిన సమస్యలు, అడంగల్స్ మార్పు కావచ్చు, వన్ బీల మార్పు కావచ్చు, డిజిటల్ సిగ్నేచర్ల మార్పు కావచ్చు, రిజిస్ట్రేషన్ కంటే కూడా తక్కువ పొలాలు నమోదై ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, సీజేఎఫ్ ల్యాండ్ అసైన్ చేసిన దాంట్లో మార్పులు జరిగి ఉండొచ్చు, రైతులకు సంబంధించినటువంటి భూమికి సంబంధించిన ఎటువంటి వివాదాలైనా ఈ రోజున అర్జీలు తీసుకున్న డేట్ నుంచి 45 రోజుల లోపల పరిష్కరించే దిశగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రైతు సదస్సులు నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా, మీ ఇంట ఉన్నటువంటి రైతు సమస్యలు ఏవైతే ఉన్నాయో, మీ భూములకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో, గత పాలకుల యొక్క నిర్లక్ష్యంలో, గత పాలకుల దౌర్జన్యాల్లో మీ డిజిటల్ సిగ్నేచర్స్ కానీ, లేదంటే మీ అడంగల్స్ కానీ, మీ వన్ వేలు కానీ మార్చున్నా, లేదంటే మీ భూమిని ఇతరుల పేరు మీద మార్చున్నా, మీ భూమిని మీ పేరు మీద ఎక్కకుండా ఉన్నా అందరూ కూడా ఈ రోజున అర్జీల రూపంలో సచివాలయంలో ఇస్తే రేపు జనవరి 8వ తేదీకి రైతు సదస్సులన్నీ పూర్తవుతాయి. పూర్తయిన రోజు నుంచి 45 రోజుల్లో జరుగుతుంది. మీరిచ్చిన అర్జీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు వెళ్తుంది. ఇది ఒక అధికారితోనో లేదంటే ఒక వ్యక్తితోనో అయ్యేది కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యవేక్షణలో జరిగేటువంటి ఈ కార్యక్రమం కాబట్టి రైతుల యొక్క సమస్యలన్నీ కూడా పూర్తవుతాయని తప్పకుండా మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ రైతాంగాన్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రైతు సదస్సులో మీ జీవితాలలో రాబోయేటువంటి సంక్రాంతికి మీ జీవితాలలో వెలుగులు నింపుతూ మీ ఉన్న హృదయాల్లో పడ్డ బాధ, మీరు పడే ఆవేదన అన్నీ తొలగి ఆనందంగా రాబోయే సంవత్సరంలో జీవిస్తారని కూడా ఆశిస్తూ నమస్కారాలు ముగిస్తున్నా. Thank you.